Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పాకిస్తాన్లో షాకింగ్ ఘటన జరిగింది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక యువకుడు ఏకంగా తన తల్లిని పెళ్లి చేసుకున్నాడు. సో కొద్ది రోజుల క్రితమే ఆ యువకుడు తన తల్లిని వివాహం చేసుకోగా తాజాగా ఈ పెళ్లి విషయాన్ని బయటపెట్టారు. తన ఇన్స్టాగ్రామ్ వేదికగా పెళ్లి ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో వివరించే ప్రయత్నం చేశాడు ఆ యువకుడు. పొరుగు దేశం పాకిస్తాన్కు చెందిన అబ్దుల్ అహ్మద్ అనే 18 ఏళ్ల యువకుడు తన సొంత తల్లిని వివాహం చేసుకోవడం ఇప్పుడు సంచలనం కలిగిస్తోంది ప్రపంచవ్యాప్తంగా. కానీ పెంచిన మాతృమూర్తిని తన జీవిత భాగస్వామిగా మార్చుకోవడం చర్చనీయాంశంగా మారింది. తన తల్లిని పెళ్లి చేసుకున్న విషయాన్ని స్వయంగా అబ్దుల్ ప్రపంచానికి వెల్లడించాడు. ఇన్స్టా వేదికగా అందరికీ చెప్పుకొచ్చాడు. సో ఇందులో తల్లిని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో చెప్పే ప్రయత్నం చేశాడు. తన తల్లిని శారీరక సుఖం కోసం పెళ్లి చేసుకోలేదని, ఆమెకు మంచి జీవితాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతోనే పెళ్లి చేసుకున్నట్లు కూడా ఆయన చెప్పుకొచ్చాడు. అబ్దుల్ తల్లికి చిన్నతనంలోనే పెళ్ళయింది. ఓ అమ్మాయి అబ్బాయి పుట్టిన కొద్ది రోజులకే ఆమె భర్త చనిపోయాడు. సో అప్పటి నుంచి తన పిల్లలను అపురూపంగా పెంచుకుంది. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు తలెత్తినా వారి కోసం ఎంతో కష్టపడింది. తండ్రి లేని లోటు తెలియకుండా వారిని పెద్ద చేసింది. రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి చదివించింది. తల్లి కష్టం వృధా కాలేదు. పిల్లలు మంచి ఉద్యోగం సాధించారు. కొడుకు జీవితంలో సెటిల్ అయ్యాడు. అతడికి పెళ్లి చేస్తే తన పని అయిపోతుందని భావించింది అబ్దుల్ తల్లి. కానీ అబ్దుల్ మరోలా ఆలోచించాడు. అబ్దుల్ తన తల్లి గురించి ఎవరు చేయని ఆలోచన చేశాడు. చిన్నతనం నుంచి ఆమె పడిన కష్టాన్ని గుర్తు చేసుకున్నాడు. ఆమెకు రెండో వివాహం చేయాలనుకున్నాడు. కానీ పాకిస్తాన్లో వింత కట్టుబాట్లు ఉన్నాయి. మగవాడు ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు, కానీ మహిళ ఒకేసారి పెళ్లి చేసుకోవాలి. తన తల్లికి రెండో పెళ్లి చేయాలని భావించిన నిబంధనలు ఒప్పుకోకపోవడంతో చాలా బాధపడ్డాడు. సో అదే సమయంలో తన తల్లిని ఎవరు పెళ్లి చేసుకున్నా వారు బాగా చూసుకుంటారో లేదో అనే అనుమానం కలిగింది. ఈ నేపథ్యంలో తానే తన తల్లిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాడు. సో ఈ పెళ్లి విషయాన్ని ముందుగా అబ్దుల్ తన తల్లికి చెప్పాడు. కానీ ఆమె మొదట్లో అసలు ఒప్పుకోలేదు. కానీ ఆమెకు అబ్దుల్ నచ్చజెప్పడంతో చివరకు ఒప్పుకుంది. ఈ విషయాన్ని పెద్దలకు చెప్పి వారి సమక్షంలో తల్లిని పెళ్లి చేసుకున్నాడు ఆ యువకుడు. సో కొద్ది రోజులుగా కిందటే వీరి వివాహం జరిగింది. కానీ తాజాగా తన పెళ్లి విషయాన్ని అబ్దుల్ వివరించాడు. అటు ఈ పెళ్లిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. కొంతమంది అబ్దుల్ మంచి నిర్ణయం తీసుకున్నాడని చెప్తుంటే, మరికొంతమంది తల్లిని పెళ్లి చేసుకోవడం ఏంట్రా పిచ్చోడా అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో మహిళ రెండో పెళ్లి చేసుకోకూడదనే నిబంధన ఉంటే అబ్దుల్ తల్లి రెండో పెళ్లి ఎలా చేసుకుందని కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.